అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులకు మనకు ఈ తేదీ నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తన చెప్పుకోవచ్చు. ఇక ఏ తేదీ నుంచి ఒక రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది జమ కాబోతుందన్న విషయాన్ని అయితే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ మరియు షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో ఇలాంటి మరింత సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అన్నదాత సుఖీభవ ద్వారా దాదాపు 11,000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలను అయితే వేస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆదేశాలు జారీ చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీలో కూడా దాదాపు బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు విడుదల చేయడానికి సిద్ధమయ్యారు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే గత వీడియోలో కూడా ఎన్నో వీడియోల్లో నేను చెప్తూనే ఉన్నాను. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి వెంటనే ఇలా చేయండి. రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందకుండా ఉంటే వారు కూడా ఈ యొక్క పథకాలకు మీరు లబ్ధి పొందాలి, ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయాన్ని పొందాలి అనుకుంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు కూడా చేసుకుని పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి మీ సేవా సెంటర్లో కానీ రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములు, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, మామూలు రైతుల భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ వాళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ముందుగా మీ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ఏపీ ప్రభుత్వం అయితే మీరు యొక్క పథకానికి అర్హులా కాదా అనే విషయాన్ని నిర్ధారించి ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకుని అప్రూవల్ అయితే కనుక మీకు కూడా అందరి రైతుల మాదిరే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని చాలామంది సిద్ధంగా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా పొందుతున్న వారు కూడా చాలామంది రైతులు అయితే ఉన్నారనమాట. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద ఎవరైతే మనకు 13,500 రూపాయలనైతే పొందుతూ ఉన్నారు, 13,500 రూపాయలనైతే గత ప్రభుత్వం నుంచి కూడా పొందుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు తాజాగా మనకు గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మన ప్రభుత్వంలో రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా మేలు జరిగే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి నిధుల విడుదలకైనా ఆమోదం తెలిపారు. దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా వారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక వారు జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారం వారి యొక్క ఖాతాల్లోకి నిధులైతే విడుదలవుతున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ తప్పకుండా మీకు అందరికీ కూడా పైసలు అయితే ఇస్తాం, అంటే డబ్బులు అయితే ఇస్తాం, ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుంటాం. ఈ వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నిధుల్ని విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. త్వరలోనే అని చెప్పారు, ఇంకా డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు, త్వరలోనే అన్నారు. ఇక డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి, ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది, 17, 18. ఇక జనవరిలో అయితే 19వ విడత నిధులు అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో సిఎస్సి సెంటర్లలో కానీ లేకపోతే మీ సేవా సెంటర్లలో కానీ మీరు వేలిముద్ర అనేది వేసి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక దీంతో పాటుగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు సిద్ధమైంది. ఇక ఏదైతే హామీ ఇచ్చారో 4500 కోట్లు, ఈ యొక్క 4500 కోట్ల రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతోంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.